వైసీపీ నాయకుల మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు చేయడం పోయి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు రివర్స్ దాడులు చేస్తున్నారా? రెండు వార్తలు ఇప్పుడు టచ్ చేసుకొచ్చింది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో ఎల్లనూరులో గురువారం ఉదయం వైకాపా నాయకులు కార్యకర్తలు వీరంగం సృష్టించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని వాళ్ళ ఇళ్లలోకి చొరబడి దాడులకు తెగబడ్డారు. వీళ్ళ దాడులను తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంతే స్థాయిలో ప్రతిఘటించే ఈ ఘటనలో ఇరు వర్గాలకు చెందిన 16 మందికి పైగా గాయపడ్డారు. నూతన ఏడాది వేడుకల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ రామాంజనేయులు కుటుంబ సభ్యులు డిసెంబర్ 31వ తేదీ రాత్రి ఇళ్ల దగ్గర సంబరాలు చేసుకున్నారు. అక్కడికి వైకాపాకి చెందిన 5 యువకులు ద్విచక్ర వాహనాలు వచ్చి బీరిసీసాలను తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీద విసిరి గొడవకు దిగారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ఐ రామాంజనేయరెడ్డికి ఫిర్యాదు చేయడంతో ఆయన అక్కడికి వచ్చి ఇరు వర్గాలకు నచ్చ చెప్పి పరిస్థితిని చక్కదిద్దారు. గురువారం ఉదయాన్నే ఎల్లనూరు వైకాపా జెడ్పీటీసీ సభ్యుడు భోగాతి ప్రతాపరెడ్డి, దాసరి రమణ అనుచరులు వైకాపా నాయకులు కర్రలు రాళ్లతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్ల మీద మూకదాడులకు దిగబడ్డారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆత్మరక్షణలో భాగంగా దాడులను ప్రతిఘటించారు. ఈ సమయంలో పోలీసులు వారిస్తున్న వైకాపా కార్యకర్తలు వినకుండా ఎల్లనూరు వీధుల్లో భయానక వాతావరణాన్ని సృష్టించారు. వీధుల్లోకి వచ్చిన